హలో ఫ్రెండ్స్, నా పేరు Sharada, senior optometrist, Rishi eye clinic and opticals, Cheriyal. ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకుందామంటే చిన్నపిల్లల కంటి నుంచి నీరు కారడం, ఉసులు కట్టడం. ఇది ముఖ్యంగా అప్పుడే పుట్టిన బేబీస్ నుంచి వన్ ఇయర్ లోపు బేబీస్కి ఎక్కువగా చూస్తుంటాం. అలాంటప్పుడు కొందరు ఏం చేస్తారు అంటే తెలియక తల్లి పాలు వేయడం, లేదంటే ఏదైనా డ్రాప్స్ తెచ్చి మెడికల్ షాప్లో వేయడం చేస్తుంటారు. అలా ఎప్పుడు కూడా చెయ్యొద్దండి. డ్రాప్స్ వేసినా కూడా డాక్టర్ అడ్వైస్ చేసిన డ్రాప్స్ మాత్రమే వేయాలి. డాక్టర్ అడ్వైస్ లేకుండా డ్రాప్స్ ఏది పడితే అది వేయకూడదు. చిన్నపిల్లల్లో ముఖ్యంగా అస్సలు వేయకూడదు. ఇలా నేను ఒక వీ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మంచి కాటన్ క్లాత్ కాటన్ తీసుకొని చేతులు శుభ్రంగా వాష్ చేసుకొని మంచిగా ఏ ఐకి ఆ I first sterile వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఈ రకంగా క్లీన్ చేసుకున్న తర్వాత చేతులకి కొంచెం ఆయిల్ రాసుకొని మెల్లిగా రోజు ఇలా రెండు నుంచి మూడు సార్లు ఇలా మెల్లిగా మసాజ్ చేస్తూ ఉండాలి నోస్ పక్కన. ఇలా మసాజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మన ముక్కుకి ఐకి ఉన్న ద్వారం అనేది సాఫ్ అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఎలాంటి డ్రైనేజ్ అనేది ఉండదన్నమాట. డస్ట్ పార్టికల్స్ ఎలాంటివి ఉండవు. అలా చేయడం వల్ల అక్కడ క్లీన్ అయిపోతుంది, మెల్లమెల్లగా వాటరింగ్ అనేది కూడా తగ్గుతుంటుంది అన్నమాట. సో రోజు ఇలా కంపల్సరీ చేయాలి. దీని ద్వారా మాత్రమే ఫలితం కంపల్సరీ ఉంటుంది.